ఆ రాత్రి గెత్సెమనే తోట నిశ్శబ్దంగా ఉంది. కాని యేసు హృదయం భారంతో నిండింది. తన సమయం చేరిందని ఆయన తెలుసుకున్నాడు. ఆయన మోకాళ్లపై కూర్చుని ప్రార్థించాడు. తండ్రీ, నా కోరిక కాదు, నీ చిత్తమే నెరవేరుగాక. ఆకాశం చూస్తోంది, భూమి ఎదురుచూస్తోంది. అకస్మాత్తుగా అడుగుల శబ్దం నిశ్శబ్దాన్ని భేదించింది. జ్యోతికాంతులు, కత్తులు, సైనికులు వచ్చారు. యూదా తన గురువును ముద్దుతో ద్రోహం చేశాడు. కాని యేసు అతనిని కోపంతో కాదు, అపారమైన దయతో చూశాడు. యేసును బంధించి న్యాయస్థానాలకు తీసుకెళ్లారు. అన్నాస్, కాయఫా, సన్హెద్రిన్ ముందు ఆయన నిలిచాడు. తప్పు లేదని తెలిసినప్పటికీ ఆయనను నిందించారు. యేసు నిశ్శబ్దంగా, ప్రేమతో మోసిన బాధను స్వీకరించాడు. బయట పేతురు భయంతో యేసును మూడుసార్లు నిరాకరించాడు. కోడిపుంజు కూసింది. యేసు అతనిని చూశాడు, క్షమాపణతో, ప్రేమతో. పైలాతు ముందుకు తీసుకెళ్లాడు. నీవు యూదుల రాజువా అని అడిగాడు. యేసు చెప్పాడు, నా రాజ్యం ఈ లోకానికి కాదు. జనసమూహం సిలువవేయి అని అరచింది. ఆయనను క్రూరంగా ఎగతాళి చేశారు. సైనికులు ముళ్ళుల కిరీటాన్ని తలపై పెట్టి పర్పుల్ వస్త్రం వేసి ఎగతాళి చేశారు. రక్తం చర్మంపై నెమ్మదిగా జారింది. కాని యేసు కళ్లలో ప్రేమ, కరుణ మాత్రమే. భారీ సిలువను భుజాలపై మోసుకుని యేసు నడవడం మొదలుపెట్టాడు. ప్రతి అడుగు బాధతో నిండింది. కాని ఆ అడుగులు మనకోసం, మన పాపాల కోసం. సైరినా సీమో సహాయం కోసం బలవంతంగా పిలవబడ్డాడు. యేసు అతన్ని చూసి కృతజ్ఞత చూపాడు. ఎలా సహాయం చేశాడో చూపించాడు. గోగ్ధా కొండపై సిలువను ఉంచాడు. చేతులు కాళ్ళు నురగబడ్డాయి. ఆకాశం మౌనం, భూమి నిలిచిపోయింది. యేసు ప్రార్థించాడు. తండ్రీ, వీరిని క్షమించుము, వారు ఏమీ చేస్తున్నారో తెలియదు. మధ్యాహ్నం 3 గంటలపాటు చీకటి, సాయంత్రం అయ్యింది. యేసు తల్లిమి శిష్యుడైన యోహానును చూసి అన్నాడు, ఇది నీ కుమారుడు, ఇది నీ తల్లి. తరువాత తను ఆకాశం వైపు చూస్తూ పలికాడు, అంతా పూర్తయింది. ఆత్మ తండ్రి చేతుల్లో ప్రవేశించింది. మూడవ రోజు ఉదయం రాయి స్వయంగా తొలగిపోయింది. ఒటి సమాధి ఖాళీ, వెలుగు పరవశించింది. యేసు మరణాన్ని జయించి బ్రతికేచ్చాడు. ప్రేమ, క్షమ, రక్షణ మనకోసం. అతను శాశ్వత ప్రభువు, మన రక్షకుడు.
సిలువపై యేసు చూపిన ప్రేమ ఎప్పటికీ మారదు. నీ జీవితం మార్చడానికి, నీ పాపాలను క్షమించడానికి, నీకోసం మాత్రమే.